పేదలు, రైతులు, మహిళలు, యువజనులు సాధికారత సాధించిన నాడే భారత్ సాధికారతను సాధించినట్లవుతుందని భాజపా గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు అన్నారు. జీవీఎంసీ ఎనభై ఏడో వార్డు వడ్లపూడి ఆరోగ్య కేంద్రం ఆవరణలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. అర్హులైన ప్రభుత్వ పథకాల లబ్ధిదారులందరినీ గుర్తించేలా చూడటమే ఈ యాత్ర ప్రధాన లక్ష్యమని చెప్పారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేదల ఆరోగ్యానికి సంజీవనిగా మారిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, గూటూరు శంకర్రావు, బోండా ఎల్లజీ, కట్టా పద్మ, నాగేశ్వరరావు, భువనేశ్వరి, సిడిఓ సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం డిజిటల్ స్క్రీన్పై మోదీ ప్రసంగాన్ని వీక్షించారు.
విడత కార్యక్రమం ఈరోజు మన వడ్లపూడి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి మరి దేశంలో ఎన్నో సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రజలందరికీ చేరువయ్యే విధంగా మా వంతు కృషి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు, ఆర్పీలు అందరికీ కూడా తెలియజేసాం. ఇంకా ఎవరికైనా లబ్ధిదారులు అవకాశం ఉండి, అర్హత ఉండి అందకపోతే మమ్మల్ని సంప్రదించండి, మేము దగ్గరుండి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ కార్డు కానివ్వండి, ఉజ్వల పథకం ద్వారా ఉచిత వంట గ్యాస్ కానివ్వండి, పిఎం విశ్వకర్మ పథకం ద్వారా పద్దెనిమిది రకాల చేతివృత్తుల కళాకారులకి మరి పదిహేను వేల రూపాయల వరకు పరికరాలు ఇవ్వడం, ట్రైనింగ్ ఇవ్వడం, రోజుకి ఐదు వందలు స్టైఫండ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రధానమంత్రి మోదీ గారు ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చెందించారు. ఆర్థికంగా కూడా పదకొండో స్థానంలో ఉన్నది ఇప్పుడు ఐదో స్థానానికి తీసుకొచ్చిన గొప్ప నేత మళ్ళీ దేశాన్ని ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా భారతదేశం అన్ని రంగాల అభివృద్ధి చెందుతుందని ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కో కన్వీనర్ గారు సోంబాబు గారు.